Hi, praise Lord. Happy new year once again. ఈ నూతన సంవత్సరం నూతనమైన కార్యాలను, అద్భుతాలను, ఆశీర్వాదాలను, వాగ్దానాల నెరవేర్పును మనందరి కొరకు ఇవ్వాలని ఆశతో, నిరీక్షణతో, ప్రార్థనతో మనం ముందుకు కొనసాగుతున్నాం. గత సంవత్సరంలో దాదాపు ముప్పై పాటలు సింఫనీ నుంచి విడుదల చేయడం జరిగింది. మరి ఈ నవంబర్ డిసెంబర్ నెలలో నిర్విరామమైన క్రిస్మస్ కార్యక్రమాలు జనవరి మొదటి వారంలో కూడా జరిగాయి. ఇప్పుడు మరలా తిరిగి రికార్డింగ్స్ మీద మరలా దృష్టి పెట్టడానికి కొంత సమయం దొరికింది. ఈ మధ్యకాలంలో చిన్నారి స్వరాలు పాటలు రికార్డ్ చేయడం జరగలేదు. చాలా సంవత్సరాలు అయిపోయింది. పది ఆల్బమ్స్ రిలీజ్ చేసాం. మరి ఇప్పుడు ఉన్న అవసరతను బట్టి మరలా వాటి మీద దృష్టి పెడతా ఉన్నాం. మా సంఘాల్లో జరిగిన విబిఎస్లో కొన్ని కొత్త పాటలు థీమ్ సాంగ్స్గా అలాగే వేరే అంశాల మీద రాయడం జరిగింది. వాటిని రికార్డ్ చేస్తున్నాం. వాటిలో భాగంగా పోయిన సంవత్సరమే మరి హుబ్లీకి చెందిన సిస్టర్ రజనీ గారి కుమార్తె గ్రేస్లిన్ చేత పైరూపం దేవుడు చూడడు చూడడు, ఎత్తులవు అసలే చూడడు చూడడు, హృదయాన్ని లక్ష్య పెడతాడు, ఆహా హృదయాన్ని లక్ష్య పెడతాడు అనే పాటను పాడించి రికార్డ్ చేసి దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అది అందుబాటులో ఉంది, యూట్యూబ్ని చెక్ చేయండి. మరలా ఇప్పుడు మరి హుబ్లీ పట్టణానికి చెందిన వినయ్ రేచల్ దంపతుల కుమారుడు క్రిష్ ద్వారా మరొక పాట, దేవుడు సృష్టి అంతటిని మంచిగా చేశాడు, మనిషే పాపం చేసి దాన్ని పాడు చేశాడు, అయినా యేసు క్రీస్తుని మన కొరకే పంపాడు, మరణం పొంది రక్షణ మార్గం సిద్ధం చేశాడు, లక్ష్యం కొరకే నా అన్వేషణ, గమ్యం చేర్చే యేసుపైన నిరీక్షణ అనే పాట కొన్ని రోజుల్లోనే మీ ముందుకు రాబోతుంది. సిద్ధంగా ఉంది, వేచి చూడండి. ఇంకా అనేకమైన ఈ చిన్నారి స్వరాలు మరి వెంట వెంటనే మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సింఫనీ పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. సింఫనీ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్తో మీరు పరిచయాన్ని కలిగి ఉండి ప్రతిరోజు వాక్యాధారమైన కొన్ని పాటలైనా వినండి. Please stay tune to Symphony Music and stay blessed.